లేదు, ఎవడైనా బతికేటువంటి దానికి అవకాశం ఉంది కాబట్టి గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కొంతమంది 12,500 ఆ గ్రామ జనాభా అయితే 7,500 ఆటోలు పెంచారు. అదే పేరుతో, ఆ ఊరి పేరుతోనే విజయవాడలో తిరుగుతూ ఉన్నాయి. అఫీషియల్గా ఉన్నటువంటి ఆటో 12,000 అయితే అన్అఫీషియల్గా ఉన్నటువంటి ఆటో ఇంకో 12,000 దాకా ఉన్నాయి. అంటే 25,000 దాకా విజయవాడ నగరంలో ఆటోలు తిరుగుతూ ఉన్నాయని చెప్పనేటువంటిది ఆర్టీఓ కానీ డీటీసీలు కానీ వీళ్ళు చెప్తా ఉన్నటువంటి సమాచారం. మనకని 25,000, కానీ పోలీస్ కమిషనర్కి వీళ్ళు ఇచ్చినటువంటి సమాచారం 60,000 తిరుగుతున్నాయని చెప్పారట. ఇప్పుడే కమిషనర్ గారు చెప్తా ఉన్నారు 60,000 విజయవాడలో తిరుగుతూ ఉన్నాయని. మేము చెప్పాం 60,000 ఆటోలే కనుక తిరిగితే విజయవాడలో జనాభా ఉండరు, ఆటోలే కనపడతా ఉంటాయని చెప్పని. ఈ నగరం యొక్క విస్తీర్ణ పరిధి చూస్తే అంత తక్కువ కాబట్టి అందుకని ఏమైనా ఈ ఫైన్లకి వ్యతిరేకంగా ఇప్పటి వరకు వచ్చినటువంటి ఆటోల్ని ఎలో చేయండి. పర్మిట్ 60 కిలోమీటర్లు ఉంది కాబట్టి అది బేస్ చేసుకుని ఈ 60 కిలోమీటర్ల విస్తీర్ణానికి పరిధికి లోబడి చెయ్యండి అని చెప్పనేటువంటిది ఒక రిప్రజెంటేషన్ మనం ఇవ్వటం జరిగింది. రెండో విషయం, అప్పటి వరకు మీరు ఎప్పుడు డెడ్ లైన్ పెడతారో పెట్టండి అని చెప్పారంటే ఆయన మనల్ని అడిగాడు చాయిస్, ఎప్పట్లో పెట్టమంటారు. 30వ తారీఖు డెడ్ లైన్ పెట్టారు. 30వ తారీఖు లోపు ఈ బయట నుంచి అవుట్ ఆఫ్ అని చెప్పనేటువంటి పేరుతో వచ్చినటువంటి ఆటోలు పోలీస్ స్టేషన్ల పరిధిలో అంతకుముందు లోకల్ వాళ్ళకి ఎట్లయితే నెంబర్ ఇచ్చారో ఆ రకంగా నెంబర్ వేయించుకోవాలా, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలా. రిజిస్ట్రేషన్ చేయించుకుంటే 30వ తారీఖు నుంచి వాళ్ళు లోపలికి అలో చేయటానికి ఎలాంటి అభ్యంతరం లేకుండా సాగిపోతుంది. అందుకని 30వ తారీఖు తర్వాత వచ్చేటువంటి ఏ బండి అయినా అవుట్ ఆఫ్ అని చెప్పనేటువంటి పేరుతో రావు, రానివ్వరు, మనం కూడా అంగీకరించేటువంటి ప్రసక్తి లేదు. అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎప్పటి వరకు వచ్చినటువంటి వరకే ఉన్న ఎన్నైతే ఉన్నాయో వాటి వరకు మానవతా దృక్పథంతో ఆమోదించండి అని చెప్పనేటువంటి చెప్పాం. లేకపోతే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది, అది మంచిది కాదు సార్ అని చెప్పనని చెప్తే సిపి గారు సానుకూలంగా స్పందించారు. రెండోది, ఆర్టీఓ జాయింట్ మీటింగ్ అని చెప్పి జాయింట్ యాక్షన్ అని చెప్పనే పేరుతో వీళ్ళు కలుపుకున్నారు తప్ప వీళ్ళు ఇచ్చినటువంటి డైరెక్షన్ కాదు అది. అది కూడా చెప్పాడు ఆయన. అది ఆర్టీఓ ఇచ్చి తీసుకున్న డైరెక్షన్, ఇది ఇచ్చిన డైరెక్షనే, వీళ్ళది కాదు.
కానీ పోలీస్ సహకారం మాకు ఇవ్వండి అని చెప్పని అడిగితే మేము పోలీసులు ఇచ్చాం తప్ప ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఇంత పెద్ద మొత్తంలో ఫైన్లు వేయటం అనేది మంచిది కాదని మా ముందే ఫోనుల్లో ఆయన అధికారులకి చెప్పడం జరిగింది. అధికారులతో మాట్లాడారు, అది మంచిది కాదు. 30వ తారీఖు లోపు కేసులు రాయరు, చలానాలు రాయరు. 30వ తారీఖు లోపు రిజిస్ట్రేషన్ చేసుకుంటే 31వ తారీఖు నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదు, బయట నుంచి వచ్చే బళ్ళు రానివ్వరు. ఇది మీ అందరి గమనంలో ఉంచుకోవాల్సినటువంటి. రెండో విషయం, రైల్వే స్టేషన్ దగ్గర నుంచి బస్ స్టాండ్కి సంబంధించినటువంటిది ప్రీపెయిడ్ బూతులు 15 ఏళ్ల కిందట ఉన్నటువంటి రేట్లు అవి. ఆ రేట్లతో ఇప్పుడు బతకడం సాధ్యం కాదు కాబట్టి అవి సవరించాలి, సర్వే చేయించాలి. ఆ రేటు సర్వే చేయించింది బూత్ మీద వెయ్యాలి. ఆ రకంగా బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ ప్రీపెయిడ్ బూతులు మెన్షన్ చేయండి అని చెప్పనేటువంటి కూడా చెప్పాం. దానికి కూడా స్పందించారు. ఆ కాగితానికి సంబంధించి ఒకసారి.